ఫేస్బుక్ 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 నువ్వే కదా నా పెద్ద దిక్కు, నా పక్క పొంటి నా వెనకాల ఏ రక్త సంబంధం లేకున్నా ఏమి లేదు కానీ నీతోటి మాత్రం నాకు బంధం తెగిపోవద్దు అన్నంతగా ప్రేమిస్తుర్రు ఫేస్బుక్ని. మరి ఆ ఫేస్బుక్ కథ ఎందుకు చెప్తున్నా అంటే ఇగో గిందుకు.
ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. ఆ సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. ఆ జగమంతా మా జేబుల పెట్టి అరచేతిలో కలియుగం అంత కళ్ళ చూపిస్తావు ఫేస్బుక్. పక్క మించి లేతనే నీ ముఖం చూస్తారు ఫేస్బుక్. ఇక ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా గొర్రెగాస్తోడైనా బర్రెగాస్తోడైనా ఆ ఒక్కరోజు కనుక నిన్ను చూడకుంటే ఏదో పోగొట్టుకున్నట్టు ఏమో పారేసుకున్నట్టు కడుపులో ఒకటే గాయి గాయి ఇడుపు కూసుంటారు చిన్నపోయి. నిన్ను చూడకుండా ఉండలేరే ఫేస్బుక్, నువ్వు లేకుండా బతకలేరే ఫేస్బుక్. ఇక లల్లలలలలలలలలల కనుకనేమి ఎవడు కనిపెట్టిండో ఈ ఫేస్బుక్ వాని కడుపు చల్లగుండా పొద్దు లేదు మాపు లేదు ఏ పని మీద సోయి లేదు దేవుడు. ఇక ఇట్లా ఫేస్బుక్ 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 అని పొద్దుగాల పొద్దుకి మాత్రం పొద్దస్తమానం అందులోనే మూతి పెట్టి మూతి పెట్టి గెలికి గెలికి ఇక ఉంటుంది కదా అందులో. ఇక సైబర్ నేరగాళ్ళు మరి కొత్త కొత్తగా అకౌంట్లు ఓపెన్ చేసి ఇగో నేను ఇది నేను అది లొటపీసు మాసుపత్రి అని పరిచయం చేసుకుంటే ఏం సకదనం ఉందుల్లా. హైదరాబాద్లో ఒక డాక్టర్ అట, ఏం సకదనం, నలభై ఒక్క లక్షలు పోగొట్టుకుందట అబ్బరకొండ. అంటే సైబర్ నేరగాడు ఎంత పని చేసిండో చూడురి. అంటే ఫేస్బుక్లా పొద్దుస్తమానం మూతి పెడితే ఇగో ఈ రకంగా గెలిస్తే ఇగో గిసవంటి కథే నడుస్తుంది. ఏందో ఏమోనుల్లా ఈ లోకం ఎన్నడు మాత్రం ఏం కథ జర ఇప్పటికైనా సోయి తెచ్చుకొని గా సైబర్ నేరగాళ్ళ కంట్లో పడి మీ డబ్బులు పోగొట్టుకొని పానాల మీద తెచ్చుకోవద్దని mana telangana tv కోరుకుంటుందిలా.